జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
గంటే బద్రీనాథ్ సత్య గోవిందరావు గారు, గోపి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎడాల నాగరాజు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎడాల త్రిమూర్తులు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చల్లబాబు గారు సొసైటీ డైరెక్టర్ అని చెప్పడం మర్చిపోయాడు.
ఎడాల వీరబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎడాల రాకేష్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎడాల వెంకటరమణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గండికోట రాంబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గండికోట వీరబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సత్తెనపల్లి వీరబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కొండా రాఘు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కొండా యామంత్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గంటా అప్పన్న గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వంటిపల్లి బాబ్జీ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వంటిపల్లి మాంజీ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు.
ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అభ్యర్థిగా నా మీద ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేసేటప్పుడు ఖచ్చితంగా రేపు ఉమ్మడి ప్రణాళిక రాబోతుంది. ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు సమైక్యంగా పొత్తు ధర్మంగా రాష్ట్రంలోనే ప్రభుత్వం మరి వస్తే, సమైక్య ప్రభుత్వం కానీ వస్తే ఏం చేయబోతున్నాం అన్న దాన్ని సంపూర్ణంగా ఈ వారం రోజుల్లోనే ప్రణాళికను రిలీజ్ చేస్తారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఇటు మహిళలకు కానీ, అటు రైతాంగానికి కానీ, యువతకు కానీ, మహిళా తల్లులకు కానీ, కమ్యూనల్ నీడ్స్ ఇవన్నిటినీ మేళవింపజేసి భవిష్యత్తులో మనం ప్రభుత్వంలోకి వస్తే చేయబోతున్నాం ఈ కార్యక్రమాలను అని చెప్పి మినీ మేనిఫెస్టోని కూడా ఇప్పటికే రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇవి కాక మన ప్రాంతానికి మనం ఏం చేసుకోవాలి, గతంలో ఏం చేసామన్నది కాదు, అది అయిపోయింది. రేపు మీరు అవకాశం ఇస్తే భవిష్యత్తులో రాబోయే 5 సంవత్సరాల కాలంలో మనం ఏం చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అన్నదాని మీద చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. దాన్ని విశ్వసించి నన్ను మద్దతిచ్చి గెలిపించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. నేను ప్రముఖంగా మరి మీ గ్రామం గురించి ప్రత్యేకంగా మనం చూసుకోవాల్సి వస్తే వ్యవసాయం మీద ఆధారపడేటువంటి గ్రామం. ఒక రకంగా చూసుకోవాలనుకుంటే ఒక 20 సంవత్సరాలు పెట్టి దీన్ని మెట్ట ప్రాంతం కిందే చెప్పొచ్చు మీ గ్రామాన్ని. ఎందుకంటే ఏలేరు నీరుని మర్చిపోయారు. రేపు పాపం మీరందరూ కూడా పాదయాత్రగా కూడా మా ఊరు దాకా వచ్చి రేపు